అదే అదే లోపల ఉన్న బాధలేండి, అది బరస్ట్, అది అవుట్లెట్ బరస్ట్ అయి బయటకు వస్తుంటది.
ఇప్పుడు కూడా
ఇప్పుడు ఒక రకంగా అనిపించింది నాకు అది చూసిన తర్వాత ఒక రకమైన క్లారిటీ. అసలు మీ మతమే అవసరం లేదంటున్నారండి.
నాకు మనుషులు కావాలండి.
మతమే అవసరం లేదంటున్నారు, చాలా పెద్ద స్టేట్మెంట్ కదా సార్.
నాకు మనుషులు కావాలి,
ఉమ్,
నాకు మనుషులు కావాలి. 700 కోట్ల మంది మనుషులు ఓ పక్కన, భగవద్గీత బైబిల్ ఖురాన్ ఓ పక్కన పెడితే 700 కోట్ల మందికే నా ఓటు.
అదే అదే. ఉమ్,
నేను చెప్తున్నాను, ఏ ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఇలా చెప్పగలిగితే వాళ్ళకి నేను మొక్కుతాను.
ఉమ్, ఉమ్,
నాకు పుస్తకం కంటే మనుషులే ముఖ్యం,
ఉమ్.
అక్షరాల కంటే మనుషులే ముఖ్యం. ఇలా చెప్పేవాడే భూమి మీద ఉండాలి.
ఏమండి ఇప్పుడు? ఉమ్,
ఏమంటే ఇప్పుడు నన్ను ఈ గొర్రెలు కొన్ని లా కొడక ఆ కొడక ఇలా తిడుతుంటాయి కదా,
అవునండి.
నేను ఏమంటానంటే ఏదో పిలక అంటారు, గుండు అంటారు, ఏవో వాళ్ళు ఇష్టం వచ్చిన పదాలు వాడతారు. నాకు అసలు వాళ్ళ పరిచయమే లేదుగా,
అవునండి.
నేను వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టలే కదా,
ఉమ్,
పోనీ వాళ్ళని నేను వ్యక్తిగత దోషం కూడా చేయలేదు కదా.
ఉమ్,
మరి వాడు అలా తిట్టేలా వాడిని ఎవరు తయారు చేశారు?
అవునండి.
ఇప్పుడు నేనేమంటా అంటే మనం తెలుగు వాళ్ళం సార్, కాబట్టి నన్ను ప్రేమించి తీరాలి. మనం భారతీయులం కాబట్టి నన్ను ప్రేమించాలి.
ఉమ్,
మనం మనుషులం కాబట్టి మనం నన్ను ప్రేమించాలి.
ఉమ్,
నువ్వు నన్ను ప్రేమించడానికి నా దగ్గర బోల్డ్ రీజన్స్ ఉన్నాయి.
ఉమ్, అవునండి.
కేవలం నేను బైబిల్ పనికి మాలిందే అన్నాను కాబట్టి వెంటనే లంచ్ అనేసావంటే అది పనికి మాలిందని నువ్వు నిరూపించినట్టు కదా.
ఉమ్, ఉమ్.
బైబిల్ పెంట మతం అన్నాను నేను, వాడు వెంటనే లా కొడక.
నేను ఇంకోటి కూడా చెప్తున్నాను సార్. నేను ఇంకో విషయం చెప్తున్నాను మీ విషయంలోనే.
చెప్పండి నాన్న.
ఇంకొక 5 సంవత్సరాల తర్వాత మీరు ఏం చెప్తారో తెలుసా?
నాన్న
అసలు మీ వృత్తి ఏంటంటే అంటే ధర్మరక్షణ అని చెప్పారు కదా. ధర్మరక్షణ కాదు, ధర్మ ప్రచారం చేయటం, కొంత దేశభక్తి ఉండడం అన్నారు చూసారా?
నాన్న
ఇంకొక 5 సంవత్సరాల తర్వాత మీరు ఏం చెప్తారంటే దేశభక్తి కాదు ప్రపంచం అంతా ఒకటే అని అన్న ప్రతి ఒక్కడు అనుకోవాలంటారు మీరు.
కాదు కాదు కాదు, అది ఇప్పుడు కూడా చెప్తాను నాన్న. వసుదైవ కుటుంబకం. నాకు ఇప్పుడు మీరు ఒక నిమిషం ముందు ఏం చెప్పాను నేను?
ఉమ్.
నాకు మనుషులు కావాలి, ఇది కదా స్టేట్మెంటు. నేను భారతీయులు కావాలి, హిందువులు కావాలి అనలేదు, గమనించారా?
అవునవును అవునవును అవునవును.
నాకు అబ్దుల్ కలాం కావాలి, అబూ సలేం కాదు.
ఉమ్,
నాకు బిస్మిల్లా ఖాన్ కావాలి, బిన్ లాడెన్ కాదు.
ఉమ్.
నాకు మనుషులు కావాలి సార్.
ఇప్పుడు మీరు అన్న విషయం సార్, ఒక్క మాట చెప్పినా అన్న, ప్రపంచంలో ఉన్న మందులన్నీ తీసుకెళ్లి సముద్రంలో పాడేస్తే హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
<laughs>
అలాగే ప్రపంచంలో ఉన్న మత పుస్తకాలన్నీ తీసుకెళ్లి సముద్రంలో పాడేస్తే మనుషులందరూ సంతోషంగా ఉంటారని జిడ్డు కృష్ణమూర్తి చెప్పాడండి.
నేను బాధపడే విషయం అదే నాన్న. నేను బాధపడే విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
ఉమ్,
బెంగళూరు.
అవునండి.
నేను తిరుపతిలో ఉన్నా. ఇక్కడ నుంచి ఒక 5-6 గంటలు ప్రయాణం చేస్తే నేను మిమ్మల్ని చూడొచ్చు కదా.
చూడొచ్చండి,
మీరు తిరుపతి వస్తే నన్ను చూడొచ్చు కదా.
చూడొచ్చండి.
కనబడే నన్ను
ఉమ్,
లేదా కనబడే మిమ్మల్ని ప్రేమించకపోతే,
ఉమ్, ఉమ్,
నిన్ను ద్వేషించేలా చేస్తే
ఉమ్.
అది ఏ పుస్తకం అయితే నాకెందుకు సార్, పనికి మాలిన పుస్తకం.
అదే అదే. ఇప్పుడు నా పేరు సాల్మన్ సార్.
అవును,
అందరూ నేను క్రిస్టియన్ అనుకుంటారండి.
<laughs> నా పేరుని బట్టి.
ఆ, నేనైతే ఒక యావరేజ్ హిందూ కన్నా బెటర్ గానే చదువుకున్నాను సార్. భగవద్గీత కావచ్చు,
సూపర్ సూపర్ సూపర్.
యోగ వాసిష్టం కావచ్చు,
<laughs>
కొంచెం సంస్కృతం నేర్చుకుని ఉపనిషత్తులు కూడా చదువుకున్నాను సార్.
నాన్న ఓ విషయం చెప్పనా?
అంటే నేను ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకుంటారు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
ఒక విషయం చెప్తాను, మీరు చెప్పిందంతా వింటాను, ఒక మాట చెప్పేసి ఆఫ్ చేస్తాను నేను.
ఏం కాదు, మీరు చెప్పండి, వింటున్నా, చెప్పండి, వింటున్నా.
2011 సెన్సస్ లో రిలీజన్ కాలంలో నో రిలీజన్ రిజిస్టర్ చేయించుకున్నాను సార్ నేను.
శబాష్ శబాష్ శబాష్, వండర్ఫుల్ వండర్ఫుల్.
అది
నిన్న ఒక ఆయన క్రైస్తవ కుటుంబంలో పుట్టాడు, ఏదో పేరు జోషి ఏదో, గురుగారు భగవద్గీత కావాలి అన్నాడు.
ఉమ్, ఉమ్,
పీడిఎఫ్ పంపన్నాను. పీడిఎఫ్ ఎందుకు, భగవద్గీతే పంపిస్తాను నేను.
ఉమ్, ఉమ్.
ఒక అబ్బాయికి చెప్పేసి ఆ నెంబర్ పెట్టేశాను.
భగవద్గీత ఫస్ట్ చాప్టర్ మీద నేను యూట్యూబ్ లో ఒక టాక్ చేశానండి.
వీలైతే నాకు లింక్ పెట్టండి.
అలాగే అలాగే నేను పంపిస్తాను సార్ మీకు.
ఇంకో విషయం ఏంటంటే, మనకి భగవద్గీత కానీ భాగవతం కానీ పురాణాలు కానీ ఇవన్నీ కూడా ఆత్మ గురించి మాట్లాడతాయి. మీరు గమనించండి, భగవద్గీత కానీ పురాణాలు కానీ ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ ఇవన్నీ ఆత్మ గురించి మాట్లాడతాయి.
దేని గురించి సార్? అవునండి.
ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత అంటే,
ఉమ్,
అలాగే ఇంకా ఎన్ని ఎన్ని శ్లోకాలు చెప్పినా ఏం చెప్పినా ఆత్మ గురించి మాట్లాడతాయి. ఒక దేశము, ఒక ప్రదేశము, ఓ బోర్డరు, ఇలాగా ఏమంటారు, ఒక కుత్సితమైనటువంటి కుప్సితమైనటువంటి మాటలు మాట్లాడవు.
అవునండి. అవునండి.
ఇప్పుడు నేను ఎందుకు ఎడారి మతాలను వ్యతిరేకిస్తా అంటే స్పష్టంగా చెప్తాను.
ఉమ్.
నేను ఏమంటే ఇప్పుడు మీరు భోజనం చేశారా?
అయిపోయింది సార్ నాది.
ఏం తిన్నారు?
నేను ఇప్పుడు ఈరోజు ఇడ్లీ తిన్నానండి.
ఇడ్లీలో చట్నీయా,
చట్నీ సార్.
సాంబారా?
చెప్పేది విన్నానండి.
సాంబార్ అనుకుందాం కాసేపు, అందులో ఉల్లిపాయలు ఉన్నాయనుకుందాం. ఇప్పుడు నేను మిమ్మల్ని ద్వేషించాలా?
లేదు,
ఇప్పుడు నేను ఉల్లిపాయలు తిన్నాండి అంటే ఉల్లిపాయలు తిన్నాడు అంటే చెడ్డోడా?
కాదు.
కాదు కదా, కాదు కదా. అలాగా నేను నువ్వు పూజించే దైవాన్ని పూజించకపోతే నేను నరకానికి వెళ్ళిపోతాను అంటే అది ఎందుకు సార్ లుచ్చామతం అది?
అవునండి. అవునండి సార్. కానీ ఆ మతాల్లో కూడా అందరూ అలాగే చెప్తారంటారా, కొందరే చెప్తారంటారా?
ఇప్పుడు అది వాళ్ళ పుస్తకంలో ఉన్నదే వాళ్ళ మస్తకంలోంచి వస్తుంది కదా.
అవునండి,
నేను ఓపెన్గా అడిగితాను కదా, మీరు చూస్తుంటారు కదా, లైవ్లో కాల్ చేస్తాను.
అవునండి. అంటే నేను ఒకటి చెప్తాను సార్ మీకు. అంటే ఇక్కడ నా కాంట్రడిక్షన్ ఎక్కడొస్తుందంటే, ఆ పుస్తకాలను కూడా వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన రీతిలో అర్థం చేసుకోలేదేమో అనుకుంటున్నాను సార్.
పోనీ నేను ఇంకోలా చెప్పనా?
ఎందుకు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు రమణ మహర్షి గారు ఏం చెప్పారంటే, మన వేదాంతాల్లో ఉన్న సారం అంతా కూడా బైబిల్లో ఒక చిన్న వాక్యంలో ఉందని చెప్పాడండి ఆయన. మీకు తెలియకుండా ఉండదు, మీరు చాలా చదువుకున్నారు కాబట్టి. ఏమంటాడు, I am that I am అని ఒకటి ఉంటది కదా ఎగ్జోడస్ లో, మోసెస్ చెప్తాడు I am that I am అంటాడు. అదే వేదాంత ఎసెన్స్ అంటాడు అతను రమణ మహర్షి గారు. అంటే అహం బ్రహ్మస్మి అన్నమాట అది, I am that I am అన్నది.
అదే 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 అదే.
ఈ పాస్టర్లు ఆ స్థాయిలో అర్థం చేసుకోలేదేమో అనుకుంటున్నాను సార్ నేను.
పోనీ
అందులో కూడా
మీ మాటకు సపోర్ట్గా ఒకటి చెప్తాను. అర్థం చేసుకోవాలంటే ఉదాహరణకి మీ కడుపు చాలా నొప్పిగా ఉందనుకుందాం. అప్పుడు ఎవరన్నా తేనిస్తే తీయగా ఉంటుందా?
ఉండదు.
ఎందుకని కడుపు నొప్పి కదా.
అవునండి.
మంచి గులాబ్ జామ్ కూడా బాగుండదు, లేకపోతే రసగుల్లా కూడా బాగుండదు, ఎందుకంటే you are suffering.
అవునండి.
అలాగా ఓ మనిషి తను తినేటువంటి ఆహారం తద్వారా మనస్సు, తద్వారా శరీరం, తద్వారా ఇంద్రియాలు, తద్వారా ఆలోచనలు. మీరు కూర్చుని జంతువుని మంచి మసాలా వేసుకుని ఏదైనా జంతువుని తినేశారనుకోండి, ఫ్యాన్ లేకుండా ఏమైపోద్ది? చొక్కా కారిపోద్ది,
అవునండి.
చిరాకు వచ్చేద్ది, తినే ఫుడ్లో ఆ చెమట పడిపోద్ది.
అవునవును.
అసలు ఆ చెమట ఎందుకు వచ్చింది? నువ్వు తినే ఫుడ్ అలా అటువంటిది కాబట్టి.
అవునండి.
అవునా?
అవునవును.
అది నీ శరీరం మీద మనసు మీద ప్రభావం చూపిస్తుందా లేదా?
చూపెడుతుంది, ఖచ్చితంగా చూపెడుతుంది.
నేను యెహోవా మెను అని ఒక వీడియో పెట్టాను 2017లో. అది నా ఫస్ట్ వీడియో.
అందులో అన్ని జంతువులు, అన్ని పక్షులు, చేపలు ఇవే ఉంటాయి.
అవునండి.
నేను 26 క్వశ్చన్లు అడిగాను కదా, అందులో ఒక క్వశ్చన్ ఏంటి? ప్రపంచంలో చెప్పండి
అంటే ఇప్పుడు నాన్ వెజ్ తినటం వల్ల ప్రాబ్లం అంటారా?
సార్ నేను మీకు అక్కడ పాయింట్ అది చెప్తున్నాను. ఇప్పుడు ఏమండి, నేను మీకు పెళ్ళి అయిందా?
అయింది సార్.
పిల్లలు ఉన్నారా?
ఒక పాప.
మీ పాపని గట్టిగా తిట్టేశాను అనుకోండి, ఆ పిల్ల ఏడుస్తుంది అనుకోండి, అప్పుడు మీ దగ్గరికి వచ్చి ఏం సల్మాన్ గారు ఏంటి సంగతులు అంత బాగున్నారా అని అనుకో, వాళ్ళు ఎక్కుద్దా మాట మీకు?
అవును.
మండిపోయి ఉంటారా లేదా?
అవునవును.
నేను మిమ్మల్ని తిట్టలేదు, నేను మిమ్మల్ని కొట్టలేదు, ఆ పిల్లని తిట్టా, ఆ పిల్ల ఏడిచింది, మీరు హట్ అయ్యారుగా.
ఎక్కువ. అవును. అవుతాం కదా.
ఏ అవ్వకపోతే మీ నాన్నే కాదు. ఇది ఎందుకు చెప్పానంటే భగవద్గీతలో సర్వయోనిషు కౌంతేయ ముత్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదప్పిత. నేను సర్వజీవులకు తండ్రిని. కాబట్టి మసాలా వేసుకుని అత్తిని ఇత్తిను ఇలాంటి సజెషన్లు ఇచ్చాడంటే ఆడు మిలిటరీ హోటల్లో అండరాడు. భగవద్గీతలో ఏం చెప్పారు? పత్రం పుష్పం ఫలంతోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యా ఉపహృత అశ్నామి ప్రయతాత్మనః. ఇప్పుడు నేను ఉన్నా అండి, మధ్యాహ్నం నిన్న భోజనం చేశాను, మళ్ళీ వాళ్ళ భోజనం చేశాను, అంతే. అది కూడా ఉల్లి వెల్లుల్లి లేని భోజనం. అది ఏకాదశి నాడు చెయ్యం, రేపు శివరాత్రి నాడు చెయ్యం.
అంటే సార్ మరి మీరు ఇలా చెప్తున్నారండి, స్వామి రామకృష్ణ పరమహంస గారు చేపలు తినేవారు, వివేకానందుడు అయితే ఇంకా మంచి నాన్ వెజిటేరియన్ అండి ఆయన.
<laughs>
అదేంటంటారు, ఈ డిస్కషన్ వచ్చినప్పుడు ఒక ఆయన చెప్పాడు సార్ నాకు, బాబు నీకు విషయం చెప్తాను అన్న, చెప్పండి అన్నాను.
చెప్పండి.
Adolf Hitler pure vegetarian, egg కూడా తినడు తెలుసా నీకు అని అడిగాడండి. నాకు మైండ్ పోయింది.
అయితే వినండి, ఇతను అంటే ఆహారం వలన శరీరము మనస్సు సిద్ధమవుతుంది, అందులో అనుమానం లేదు.
ఆయన
మీరు ఇప్పుడు ఇడ్లీ ఎందుకు తిన్నారు? తేలిగ్గా ఉండటం కోసం, అవునా? ఇప్పుడు మీరు ఏదన్నా ఆర్డర్ ఇచ్చి ఓ జంతువుని తినేయచ్చు.
అవును.
జంతువుని తినేస్తే ఎప్పటికీ అరుగుద్ది? మొన్న నేను ఆలగడ్డ వెళ్ళానండి అహోబిలం నుంచి. వెళ్ళేసరికి రాత్రి 10 అట్లా అయిపోయింది. వాళ్ళు మా అసిస్టెంట్కి ఏవో చపాతీలు చేశారు, నన్ను కూడా 2 తినమన్నారు. తినను అన్నా. కాదు రెండే ప్రభు, రెండే ప్రభు అని బతిమాలేరు. నేను తినన్నాను, నాకు ఆకలేసినా తిన్నాను, పాలు తాగి పడుకున్నా. ఏ తినచ్చుగా,
అవునండి.
ఎందుకు తినలే? నువ్వు ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి? పొద్దున్నే యాక్టివ్గా ఉండాలి, రాత్రులు కాదు. చపాతీ జంతువులు ఏం చంపింది కాదు కదా.
అవునండి.
అయినా రాత్రిపూట పండు తినడానికి కూడా నేను ఆలోచిస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
శరీరం మనకి చెబుతుంది ఇంత చాలు, ఇది చాలు అని. ఇప్పుడు ఈ జంతువులను ఎవరు అడిగారు?
అవునండి.
నాలిక అడిగింది.
ఉమ్.
జంతువులను అడిగింది నాలిక, శరీరం కాదు.
అదే అదే ఇప్పుడు నేను అన్నట్టు వివేకానందుడు తినేవాడు మీకు తెలిసే ఉంటది.
తెలుసు తెలుసు. ఇప్పుడు వాటిని ఈ బెంగాల్లో జలపుష్పాలు అంటారు. మీరు ఎప్పుడైనా రైల్లో విశాఖపట్నం దాటాక ఆ?
ఆహా, ఫిష్ కాదు సార్, ఫిష్ మీరు అన్నట్టు బెంగాల్లో ఫిష్ ఆల్మోస్ట్ వెజిటేరియన్ కిందే ఫీల్ అవుతారు కానీ మాంసం కూడా విపరీతంగా తినేవాడండి ఈయన.
ఆ. నేను ఇక్కడ పాయింట్ ఏమిటంటే సార్, వాళ్ళ వాళ్ళ స్థాయి ఒకటి ఉంటుంది.
ఉమ్. అవునవును.
అలాగే కొన్ని విషయాల్లో మనం ఎవరిని ఇమిటేట్ చేయడానికి సరిపోం.
ఉమ్.
ఉదాహరణకి ఎవరైనా అంటే నేను ఈ ఉదాహరణ ఇస్తూ ఉంటాను.
ఉమ్.
ఎవడైనా నలుగురు ఐదుగురు ఆడవాళ్ళతో ఉంటే వాడిని ఆడికేడ్రా గోపాలకృష్ణుడు ఇలాంటి పోలికలు పోలుస్తారు అనుకోండి.
అవునండి.
మరి వాడు కొండ కూడా ఎత్తాలిగా
అవునవును.
కదా కదా.
అవునవును.
కాబట్టి కృష్ణుడు
అదే లేండి, మనం సెలెక్టివ్ గా తీసుకుంటాం, మనం కన్వీనియంట్ గా సెలెక్ట్ చేసుకుంటాం.
నీకేం కావాలో తీసుకోకూడదు వాడు ఒక్క మరి అది అతి తెలివితేటలు కదా.
చెర్రీ పికింగ్.
సార్ 1 minute పవను నాన్న రోజు జపం చేయి, మర్చిపోద్దు నాన్న.
అవునండి. ఉమ్.
ఇంకా బుక్కులు ఇచ్చాను కదా, చదవాలి నాయన. జాగ్రత్తగా వెళ్తావా? దింపాలా? వెళ్తావు కదా, జాగ్రత్తగా వెళ్ళి మెసేజ్ పెట్టు నాయన. హరే కృష్ణ. సార్.
ఉమ్.
కాబట్టి మనం సెలెక్టివ్గా తీసుకోవడం అనేది కుదరదు కదా. మన ఇష్టం వచ్చినట్టు ఏది వాస్తవం అది తీసుకోవాలి.
అవునవును. ఉమ్.
మీరు నమ్మండి, ఇది రోజు జరిగేదే. నిన్న మొన్న ఇవాళ రోజు బాబు మీ నాన్న పేరు గుర్తొస్తే వెంటనే ఫోన్ చెయ్యి అని వాయిస్ మెసేజ్ పెడతాను నేను ఈ గొర్రెలకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు నమ్మండి సార్, ఒక్కడు కూడా మళ్ళీ కాల్ చేయడు సార్.
ఉమ్.
ఏ ఏ ఏ ఎందుకు ఇప్పుడు ఓ వీడియో పెట్టాను, చెప్పండి బాబు గారు అని.
ఉమ్.
ఏమండి మీరు మమ్మల్ని విమర్శిస్తున్నారు, ఎవరి అమ్మా నాన్న వాళ్ళ గొప్ప కదా అన్నాడు ఆయన.
అవునండి.
అవునండి, మా అమ్మా నాన్న నాకు గొప్ప, మా అమ్మ పేరు విజయలక్ష్మి, మా నాన్నగారి పేరు సత్యనారాయణ అండి అని చెప్పా.
ఉమ్. ఉమ్.
మీ అమ్మా నాన్న పేరు చెప్పమంటే అంటే ఇంక నేను ఏం చేయను?
అవునండి.
ఇప్పుడు ఒక మనిషిని తన తల్లిదండ్రుల పేరు చెప్పుకోవడానికి సంకోచించేలా చేసిందంటే ఇంకా అది ఎందుకు వచ్చే మతం? వాడెవడో ప్రసన్న కుమార్ అనో గొర్రె, వాడు పాస్టర్.
ఉమ్.
అతను వెటకారంగా అమ్మను మించి దైవమున్నదా అంటూ అమ్మకంటే ఏసే గొప్ప అంటూ వీడి పైత్యం అంతా చూపిస్తాడు. కాదు, నువ్వు పుస్తకం అంతదే.
మీరు మీరు ఇంకా ఇవన్నీ కూడా కాదు సార్, మొదల దగ్గర కొట్టేశారండి.
ఏం కొట్టాను?
మొదల దగ్గరే కొట్టారు మీరు పట్టమని.
ఏమని కొట్టా?
హిందూయిజము, క్రిస్టియానిటీ, ఇస్లాము, సిక్కిజము, ఈ నాన్సెన్స్, ఈ మతాలే ఉండకూడదు. మనిషి అంతే, మనిషి కోసం మతం, మతం కోసం మనిషి కాదు.
ఏమండి ఇప్పుడు నాకు కనబడేవాడు కావాలి సార్. ఇప్పుడు సల్మాన్ గారిలో నేను రాముణ్ణి చూస్తా. అలా చూడకపోతే రామతత్వం నాకేం అబ్బినట్టు? అది చెప్పండి. కుక్కతో డిస్కస్ చేసాడండి రాముడు. ఏంటి నీ సమస్య ఏంటి అన్నాడు.
ఇప్పుడు నేను మీతో మాట్లాడినట్టే అంటే బెంగళూరు వచ్చి 2 ఏళ్ళు అయింది సార్. బెంగళూరు రాకముందు కరోనా టైంలోని మన యూట్యూబ్ లో ఇలాగ వీటి మీద మాట్లాడే వాళ్ళు అందరితో మాట్లాడానండి నేను. కరుణాకర్ తోటి, తర్వాత సనాతన గోపి అని ఒక ఆయన ఉంటాడు, ఆ ముదిగుండ వారితో కూడా మాట్లాడానండి.
అవును అవును.
అందరితోటి మాట్లాడాను నేను.
నాన్న
అప్పుడు కరుణాకర్ గారితో మాట్లాడినప్పుడు నేను ఇదే చెప్పాను నేను, ఏమండి బైబిల్ అంతా కొట్టుపాడేయటానికి ఉండదనుకుంటాను సార్ నేను. ఎందుకంటే బైబిల్లో ఓల్డ్ టెస్టిమెంట్ లో నేను ఒకటి చదివానండి, సోలమన్ రాసింది, ఎక్లిసియాస్టిస్ అంటారో దాన్ని, ప్రసంగి అని ఉంటదండి ఒకటి తెలుగులో.
ప్రసంగి తెలుసా?
ఆ తెలుగు ట్రాన్స్లేషన్ చాలా పూర్ ట్రాన్స్లేషన్ సార్, నాన్ sense అది.
<laughs>
నేను ఇంగ్లీష్ లో చదివాను సార్, నాకు ఒకటే అనిపించిందండి అని చెప్పాను ఆయనకి. మీరు ప్రసంగిలో సొలోమాన్ చెప్పిన వైరాగ్యం అలా చదువుతుంటే యోగ వాసిష్ఠంలో రాముడు చెప్పిన వైరాగ్య ప్రకరణలో వైరాగ్యం గుర్తొస్తుందండి మీకు. అన్ని చోట్ల ఒకటే ఉంది. మీరు అన్నారు కదా వీడియోలో ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని.
ఏమండి సల్మాన్ గారు, ఇప్పుడు నేను ఇక్కడ మీరు యేసు ఫోటోని, ఒక అల్లా గుర్తుని, ఇస్లాం సంబంధించిన దాన్ని, ఓ ఓంకారాన్ని పెడితే మూడిట్లకి కలిపి నేను హారతి ఇవ్వగలను. ఈ పని ఎవరన్నా క్రైస్తవుడు ముస్లిం చేస్తే వాళ్ళు మనుషులని నేను ఒప్పుకుంటా. పోనీ మేము విగ్రహారాన్ని వ్యతిరేకం అంటారు ఈ గొర్రెలు. నేను అక్కడికే అడిగాను, మీరు ఏదైనా ఒక మేరీది యేసుది విగ్రహాన్ని బద్దలు కొట్టి ఓ వీడియో పెట్టండి, నేను డిబేట్కి కూర్చుంటానని. వీడు అవ్వా కావాలి బొవ్వా కావాలంటాడు షర్మిల్లాగా. పసుపుతో ఫంక్షన్ చేసి హిందువుల సంబంధం ఏంటి అంటది. తలంబరాలు వేసుకుని హిందువుల సంబంధం ఏంటి? నువ్వు రెడ్డి పెట్టుకుని నువ్వు క్రైస్తవ ఎలా అయ్యావు?
అదే అదే అంటే సార్ ఇప్పుడు
ఇంకా అంత సిగ్గు లేకుండా బతకూడదు. నువ్వు వాడేసుకునేది అన్నీ వాడేసుకుంటావా?
అదే అదే ఇప్పుడు మీరు వెల్ ఎడ్యుకేటెడ్, వెల్ రెడ్ కాబట్టి మీకు ఈ విషయం కూడా తెలిసి ఉంటుంది సార్. స్వామి వివేకానందుడు పరివ్రాజకం అంటారు కదా, అది చేసినప్పుడు ఆయన రెండే రెండు పుస్తకాలు క్యారీ చేశాడండి.
అవును.
ఒకటి భగవద్గీత, రెండు థామస్ కెంపిస్ట్ అండి, ఇమిటేషన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అని.
హ్మ్. ఆ!
మీకు ఐడియా ఉంది సార్ ఆ బుక్?
మళ్ళీ చెప్పండి అది పుస్తకం పేరు?
The imitation of Jesus Christ అండి, 13th సెంచరీలో రాశాడండి. బైబిల్ తర్వాత క్రిస్టియానిటీలో మోస్ట్ డీప్ బుక్ అంటారు దాన్ని,
హ్మ్. విన్నా.
the imitation of Jesus Christ.
విన్నాను. పేరు విన్నా. హ్మ్.
నేను వీళ్ళతోటే కాదు, మన సైడ్ మనం అనలేండి, వీళ్ళ సైడే కాదండి, ఆ క్రిస్టియానిటీ సైడ్ వాళ్ళతో కూడా మాట్లాడాను నేను.
హ్మ్. హ్మ్.
నాకు నిజంగా క్యూరియాసిటీ ఎంతమందికి ఆ పుస్తకం తెలుసని.
అబ్బే!
ఎందుకంటే ఎంత డీప్గా ఉంటుందో చెప్పనండి, మీకు మైండ్ పోతుందో విషయం చెప్తే. నాకు మైండ్ పోయిందండి.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షి తత్వం అంతా ఒక ముక్కలో చెప్పేశాడు సార్.
హ్మ్.
అహంకారాన్ని చంపుకో, నీ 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 సెల్ఫ్ నువ్వు రియలైజ్ అవుతావు అని చెప్పాడు అతను.
ఆ!
అహంకారం తీసేస్తే ఇంకేం లేదు, నువ్వు ఆత్మ పరమాత్మ కలిసిపోద్ది అంటాడు.
<laughs>
ఈ క్రిస్టియన్స్ ట్రెడిషన్ లో మిస్టిక్స్ ఉంటారు కదా సార్, ఆ మిస్టిక్స్ ఆయన ఏమంటాడంటే ఆ సిలువు గుర్తుకి చెప్పాడండి, అయ్యి ఉంటది కదా, ఆ అయ్యిని ఇలా కొట్టడం అంటే సిలువు గుర్తు అంట.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే అయ్యి అంటే ఈగో, అహంకారాన్ని కొట్టేస్తే అదే ఎసెన్స్ రిలీజన్ అంటాడు. ఆ స్థాయిలో మన పాస్టర్లు ఎవరు చెప్తారు సార్?
జీరోస్.
ఆ స్థాయిలో అర్థం చేసుకుంటే అందులో ఉందంటాను నేను, అందులో ప్రతి చోట ఉందంటాను నేను.
కాదు. కాదు. ఇప్పుడు మీ మాటకి నేను సపోర్ట్ చేస్తూ చెప్తాను.
కాకపోతే
మా పెద్ద స్వామివారు ప్రభుపాదులు వారు ఇస్కాన్.
అవునండి,
మీరు బెంగళూరులో ఉన్నారు. ఒకసారి ఇస్కాన్కి వెళ్ళండి.
నేను ఎప్పుడో ఒకసారి ఆయన చాంట్ చేసిన హరే కృష్ణ మంత్రం ఒకటి విన్నాను సార్.
హ్మ్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ట్యూన్ మళ్ళీ నాకు ఎక్కడ దొరకలేదండి.
మీరు మరి వెతకండి, ఏ ట్యూనో మరి చెబితే నేను చూడగలను. అయితే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, చాలా బాగా ఆయనే జాయిన్ చేశాడు అది.
అవును. అవును. అలా అయితే మీకు దొరుకుద్ది, ఏం కంగారు లేదు. నాకు దొరికినప్పుడు పంపిస్తాను. ప్రభుపాదుల వారి పుస్తకం ఆత్మ సాక్షాత్కార శాస్త్రం, దాని గురించి కూడా ఇంటర్వ్యూలో చెప్పాను. మీరు ఇంగ్లీష్లో అయితే the science of self realization.
అవునండి, నేను చదివాను సార్.
ఆ పుస్తకంలో
నేను ఇప్పుడు నా వయసు 44 సార్. 22 ఏళ్ళ తర్వాత ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే నేను ఇస్కాన్లో జాయిన్ అయిపోదాం వెళ్ళిపోయానండి.
వండర్ఫుల్,
మొత్తం తిరిగేసాం, హిమాలయాలు, రిషికేశ్ అన్ని తిరిగేవండి ఆ టైంలో.
వండర్ఫుల్, వండర్ఫుల్
అప్పుడు వైజాగ్ వెళ్తే సాంబాదాస్ అని ఒక ఆయన ఉన్నాడండి, ఇప్పుడు కూడా ఆయనే అనుకుంటాను.
ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు అవును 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 అవును.
ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఎంతమంది మీ కొడుకులు ఎంతమంది నువ్వు అన్నా. నేను ఒక్కడేనండి అన్న. అయితే నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు.
<laughs> ఆ, ఆ.
ఇలాగే చెప్పాడు ఆయన. ఒక్కడవేనంటున్నావు కదా నాన్న, నువ్వు వెళ్ళిపో ఇంటికి అన్నాడు.
ఉమ్.
అది ఇస్కాన్ నాకు ఐడియా ఉంది సార్ నాకు.
నాన్న అయితే ఆ పుస్తకంలో ప్రభుపాదుల వారు ఒక చాప్టర్, యేసుక్రీస్తు కూడా గురువే, అదో టైటిల్.
ఉమ్,
నా దగ్గరికి ఒక 5 ఏళ్ల క్రితం 4 గొర్రెలు వచ్చినాయి.
ఉమ్,
ఒకటి పేరు లక్ష్మీపతి, ఒకటి పేరు నాగేంద్ర. అంతా మనకు పుట్టిన వాళ్ళే.
ఉమ్, ఉమ్.
నేను ఏమంటే ఇదిగో ఇదిగో మా ఈ పుస్తకంలో మా పెద్ద గురువు గారు యేసుక్రీస్తుని అలా గౌరవించారు. ఎక్కడైనా ఒక ఆర్టికల్ కానీ, ఓ చర్చిలో పాస్టర్ కానీ, ఆడి పేరు మళ్ళీ రాంబాబు, ఆ రాముణ్ణి గౌరవించినట్టు, కృష్ణుడిని గౌరవించినట్టు, భగవద్గీతని రామాయణాన్ని గౌరవించినట్టు ఎక్కడైనా ఒక్కడు చూపించండి.
అంటే సార్ ఇప్పుడు కాకినాడలో నాకు కొంతమంది పాస్టర్లు తెలుసు సార్. తెలుసు అంటే పర్సనల్ గా కాదు,
ఏదో తెలియదు చూడ్డం.
వాళ్ళు తెలుసు మనకి. నేను ఒకసారి చర్చికి వెళ్ళాను సార్. వాళ్ళు మరి వేదాల్లోంచి గట్టా కోట్ చేసి చెప్తుంటారు సార్.
ఇది మరీ ఫన్ను. ఈ జోక్ కూడా చెప్తాను నేను. వీళ్ళు వేదాల్లో యేసు అని చెప్పి వెధవేషాలు వేస్తుంటారు కదా, వీళ్ళ బతుక్కి పాత నిబంధనలో యేసుని చూపించలేరు, కొత్త నిబంధనలో యెహోవాను చూపించలేరు.
ఉమ్, అవునవును.
వీళ్ళకి వేదాల గురించి ఎందుకు సార్? వీళ్ళ బతుక్కి ఇన్ని మాటలు ఎందుకు?
ఉమ్,
ఇందాక జస్ట్ మీ కాల్ ముందు అతను ఎవరో
ఉమ్,
సురేషు ఏదేదో వాగుతున్నాడు. బాబు నీ పేరు మీనింగు ఏమన్నా తెలుసా? తెలిస్తే చెప్పు నాయన అని పద్యం శ్లోకం చెప్పాను.
ఉమ్,
ఏంటిది? శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమల్నయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఉమ్, ఉమ్,
సురేశం స్పష్టంగా స్పష్టంగా విష్ణు సహస్రనామంలో ఉంది.
ఉమ్. అసుర సుర సుర ఈశమ.
సుర అంటే దేవతలు, ఈశ అంటే అధిపతి.
ఈశమ అంటే ఉమ్,
దేవతలకు అధిపతి ఎవరు?
ఉమ్.
దాని అర్థం
శ్రీ మహావిష్ణువా?
సురేశ శరణం భవ.
ఉమ్,
అది అందుకే దాన్ని తెలుగులో పోతన గారు ఏం చెప్తారు?
ఉమ్,
ఏం చెప్తారంటే ఆ శ్లోకం, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు
ఉమ్,
శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వా సురరక్షకులగాంచు చూర్కులు చూర్కులు దేవదేవుని చింతించు దినము దినము మధువైరి దవలిన మనము మనము.
కాబట్టి మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. మన పూర్వీకులు చాలా ప్రపంచానికి గొప్ప విధానాన్ని ఇచ్చి వెళ్ళారు. ఉదాహరణకి మీకు తెలుసు, సర్వే జన
సుఖినో భవంతు.
ఇందులో మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు. అలాగే సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఇక్కడ చూడండి, ప్రతి దాంట్లో సర్వ అన్నారు. అక్కడ మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు. అంటే అందరూ బాగుండాలి, ఎవరికి దుఃఖం ఉండకూడదు, ఎవరికి కష్టం ఉండకూడదు, ఎవరికి టెన్షన్ ఉండకూడదు. ఇవి చెప్పారు మన ఉపనిషత్తు కానీ, వేదం కానీ, పురాణం కానీ. కానీ చాలా స్పష్టంగా ఒక దేశం పేరు, ఓ చిన్న పార్ట్ ఆఫ్ the world పేరు చెప్పాడు. నేను ఇజ్రాయెల్ కొరకే వచ్చి తిని అని చెప్పాడు. అక్కడ ఏదో ఓ తెగలో జరిగిన విషయం, దాన్ని అందరి మీద రుద్దేస్తాం, నమ్మకపోతే గుద్దేస్తాం. ఏంటి సార్ ఈ ప్రపంచానికి దరిద్రం? అందుకే చర్చిలు అమ్మేస్తున్నారు. సార్ నేను ఉండనా, పూజ చేసుకోవాలి నాన్న. హరే కృష్ణ, హరే కృష్ణ.